ఇప్పుడు పాడబోయే భజన తత్వగీతం శాంతి లేదురా జీవితాన అనే పాట పాడబోతున్నాం. శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి, మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. జై ఇందిరారమణ. శాంతి లేదురా జీవితాన మాధవా, పాపమేమో చేసినాను కేశవా. శాంతి లేదురా జీవితాన మాధవా, పాపమేమో చేసినాను కేశవా. శాంతి లేదురా జీవితాన మాధవా. కంటి దారలు కరిగిపోయే జీవితం, కంటి దారలు కరిగిపోయే జీవితం, కానరాదు కాటి వరకు ఏ సుఖం, కానరాదు కాటి వరకు ఏ సుఖం. ఏల నాకు శాపమాయే ఈ జన్మో, ఏల నాకు శాపమాయే ఈ జన్మో. శాంతి లేదురా జీవితాన మాధవా, శాంతి లేదురా జీవితాన మాధవా. పాపమేమో చేసినాను కేశవా, పాపమేమో చేసినాను కేశవా. శాంతి లేదురా జీవితాన మాధవా, శాంతి లేదురా జీవితాన మాధవా. అందరూ నాకున్నారని భ్రమసితి, అందరూ నాకున్నారని భ్రమసితి. కాటి వరకు కలిసి ఉండే తలసితి, కాటి వరకు కలిసి ఉండే తలసితి. కడకి ఎవ్వరి లేని ఒంటరి పేదను, కడకి ఎవ్వరు లేని ఒంటరి పేదనో, శాంతి లేదురా జీవితాన మాధవ, శాంతి లేదురా జీవితాన మాధవ. పాపమేమో చేసినానో కేశవా, పాపమేమో చేసినానో కేశవా, శాంతి లేదురా జీవితాన మాధవ, శాంతి లేదురా జీవితాన మాధవ. ఎండమావిలో పరుగులెట్టకు తెలియక, ఎండమావిలో పరుగులెట్టకు తెలియక, పయనమైన గమ్యం దారి తెలియక, పయనమైన గమ్యం దారి తెలియక, అలసిపోయి ఆగిపోయా దైవమా, అలసిపోయి ఆగిపోయి దైవమా, శాంతి లేదురా జీవితాన మాధవ, శాంతి లేదురా జీవితాన మాధవ. పాపమేమో చేసినాను కేశవా, పాపమేమో చేసినాను కేశవా, శాంతి లేదురా జీవితాన మాధవ, శాంతి లేదురా జీవితాన మాధవ. అందరూ నాకున్నారని భ్రమసితి, అందరూ నాకున్నారని భ్రమసితి, కాటి వరకు కలిసి ఉండి కలసితి, కాటి వరకు కలసి ఉండి కలసితి, కడకు ఎవ్వరు లేని ఒంటరి పేదనో, కడకి ఎవ్వరు లేని ఒంటరి పేదనో, శాంతి లేదురా జీవితాన మాధవ, శాంతి లేదురా జీవితాన మాధవ. పాపమేమో చేసినాను కేశవా, పాపమేమో చేసినాను కేశవా, శాంతి లేదు రా జీవితాన మాధవ, శాంతి లేదు రా జీవితాన మాధవ. ఎండమావిలో పరుగులెట్టకు తెలియక, ఎండమావిలో పరుగులెట్టకు తెలియక, పయనమైన గమ్యం దారి తెలియక, పయనమైన గమ్యం దారి తెలియక, అలసిపోయి ఆగిపోయా దైవమా, అలసిపోయి ఆగిపోయా దైవమా, శాంతి లేదురా జీవితాన మాధవ, శాంతి లేదురా జీవితాన మాధవ. పాపమేమో చేసినాను కేశవా, పాపమేమో చేసినాను కేశవా, శాంతి లేదురా జీవితాన మాధవ, శాంతి లేదురా జీవితాన మాధవ. చాలు రాయిక చాలు చాలు సౌఖ్యమో, చాలు రాయిక చాలు చాలు సౌఖ్యమో, శరణు సొచ్చితి సప్రకాశ పాదము, శరణు సొచ్చితి సప్రకాశ పాదము, వలదు స్వామి మరువకు ఈ జన్మో, వలదు స్వామి వలదు వలదు ఈ జన్మో, శాంతి లేదురా జీవితాన మాధవ, శాంతి లేదురా జీవితాన మాధవ. పాపమేమో చేసినాను కేశవా, పాపమేమో చేసినాను కేశవా, శాంతి లేదురా జీవితాన మాధవ, శాంతి లేదురా జీవితాన మాధవ.
జై ఇందిరారమణ గోవిందో హరి.